Hi friends, welcome to our channel. రైతులకు భారీ శుభవార్త. ఇక ఇకపై ఒక్కొక్కరికి రెండు లక్షల రూపాయలు అదేందనేది వీడియోలో తెలుసుకుందాం. ఇప్పటి వరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో మాకు తెలియచేయండి. ప్రభుత్వ అన్నదాతల కోసం పలు రకాల పథకాలు అందిస్తుంది వస్తుంది. చాలామంది వీటిల్లో చేరారు. దీంతో ఆర్థిక చేయూత లభిస్తుంది. రైతులకి గడ్డు పరిస్థితుల్లోనూ ఇబ్బందులు పడకుండా ఉండేందుకు ప్రభుత్వం ఈ స్కీమ్ను తీసుకురావడం జరిగింది. గవర్నమెంట్ అందిస్తున్న పలు పథకాల్లో పశు కిసాన్ క్రెడిట్ కార్డు రైతులకు ఊరట లభించడం జరుగుతుంది. ఈ కార్డు పథకం ద్వారా ఇప్పటి వరకు ఈ స్కీమ్ కింద పాడి రైతులకు ఊరట లభిస్తుంది. సులభంగానే రుణం సౌకర్యంతో కలుగుతుంది. ఇదిలా ఉండగా పశు కిసాన్ క్రెడిట్ కార్డు కలిగిన రైతులకు పశువులు లేదా జీవనమేత లేదంటే ఇతర అవసరాల కోసం సులభంగానే లోన్ పొందవచ్చు. ఇది వరకు లక్ష అరవై వేల వరకు పొందే వెసులుబాటు ఇప్పుడు అదే జనవరి నుంచి ఈ లిమిటెడ్ రెండు లక్షలకు పెంచడం జరిగింది. అంటే ఇప్పుడు పాడి రైతులకు రెండు లక్షల రూపాయల వరకు పొందవచ్చు. ఇదిలా ఉన్న మొత్తాన్ని నలభై రోజుల్లో తిరిగి చెల్లిస్తే ఎలాంటి వడ్డీ భారం ఉండదు. అంటే జీరో వడ్డీ, అదనంగా ఒకటి కట్టాల్సిన పని లేదు. అదే నలభై రోజులు దాటితే మాత్రం వడ్డీ పడుతుంది. అది కూడా నామమాత్ర నామమాత్రంగానే ఉంటుంది. బయట అప్పు ఇచ్చే వారితో పోలిస్తే వడ్డీ రేటు చాలా తక్కువగా ఉంటుందని చెప్పుకోవచ్చు. ఏడు శాతం వడ్డీకి పడుతుంది. ఇందులో ప్రభుత్వం మూడు శాతం మేరకు రైతు కూడా అందిస్తుంది. నెల్లూరు జిల్లాలోనే ఇలా పశు క్రెడిట్ కార్డు పొందిన రైతులకు దాదాపు తొంభై ఎనిమిది కోట్ల మేరకు పొందినట్లు నోడల్ ఆఫీసర్ పేర్కొన్నారు. అందుకు అందువల్ల ఇక పాడి రైతులకు ఎవరైనా ఇలాంటి బెనిఫిట్స్ పొందాలంటే దగ్గరలోని బ్యాంకు వెళ్ళి సంప్రదించి కార్డు కోసం అప్లై చేసుకోవచ్చు. మన వీడియో నచ్చినట్లయితే ఇప్పటి వరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో మాకు తెలియజేయండి. జై జవాన్, జై కిసాన్, జై భారత్.